3 పంటలు పండే భూములను రాజధాని నిర్మాణం పేరిట అమరావతిలో 54,000 ఎకరాలు తీసుకున్నారు. ఆ భూమి నిర్మాణాలకు సాధ్యం కాదు అని శివరామకృష్ణన్ కమిటీ చెబితే దాన్ని పక్కన పెట్టేసి మంత్రి నారాయణతో కమిటీ వేసి కమిటీకి చట్టబద్ధత కల్పించి అక్కడ షురూ చేశారు రాజధాని నిర్మాణం అని. ఆ భూమి గట్టిగా ఉండదు అని రకరకాల అప్లికేషన్స్ ఉన్నాయి, అయినా వినట్లే. 3 పంటలు పండి నాశనమయ్యాయన్నారు, అయినా వినలే. సరే, ఇప్పుడు ఈ 54,000 ఎకరాలు ఒక రూపురాలే. ఆ భూములు ఇచ్చిన వాళ్ళకు ఇంతవరకు అక్కడ వరి అంటే ఒక రిటర్న్ ఫ్లాట్స్ కూడా వెళ్ళలే. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లుగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా 44,000 ఎకరాలు సేకరించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, ఈ నిర్ణయం మీద మళ్ళీ వ్యతిరేకత స్టార్ట్ అయ్యేసరికి సరిగ్గా ఇంతకుముందు భూమి తీసుకున్నప్పుడు వ్యతిరేకత వచ్చినప్పుడు ఏ పాత చింతకాయ పచ్చడి వ్యూహాలు అయితే అమలు చేశారో ఇప్పుడు కూడా కరెక్ట్గా అవే పాత చింతకాయ పచ్చడి వ్యూహాలే. వాళ్ళ పత్రికల్లో, టీవీ ఛానల్లో కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోలు కనిపిస్తూ ఉంటాయి. చేతిలో బంగారు గాజులు అమరావతికి దానం చేశారట, అంటే ఇచ్చారట. మీకు గుర్తుందా? చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్లో ఇట్లా జోలే పట్టుకున్నారు అమరావతి కోసం. చంద్రబాబు నాయుడు గారి భార్య గారు చేతిలో బంగారు గాజులు ఇచ్చేశారు. అప్పుడు అవి అదే హైలైట్, బంగారు గాజులు ఇవ్వడం, చేతిలో ఉన్న గాజులు ఇవ్వడం, చేతిలో ఉన్న గాజులు ఇవ్వడం. ఇప్పుడు మళ్ళీ అటువంటి ఫోటోలు చక్కర్లే. ఎవరో నన్నపని అని, ఇంకో మహిళ అని, ఇంకో మహిళ అని వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చేతిలో గాజులు ఇస్తూ ఉన్నారు. అవేమి డబ్బులు వేయచ్చు కదా ప్రభుత్వం, మళ్ళీ ఆ బంగారు గాజులు ఏం చేయాలి, అమ్ముకోవాలి కదా. వీళ్ళేమే డబ్బులు వేయచ్చు కదా, చెక్కులో డబ్బులు. ఎందుకు అందరూ బంగారు గాజులు ఎందుకు ఇస్తారు అమరావతికి? డబ్బులు ఎందుకు ఇయ్యరు? బంగారు గాజులు ఇస్తారు, చెవులో పోగులు ఇస్తారు, కమ్మలు ఇస్తారు. అంటే అమరావతి మీద మహిళలకు ఉన్నటువంటి ఎమోషన్ చూడండి, ప్రజలకు ఉన్నటువంటి ఎమోషన్ చూడండి అని చెప్పి జనాల్లోకి పంపించడం కోసం. నెక్స్ట్ ఇంకా అమరావతి నుంచి, అమరావతి కోసం అనంతపురం నుంచి ఒక మహిళ చేతిలో గాజు ఇచ్చి, ఆ శ్రీకాకుళం విజయనగరం వాళ్ళ చేతిలో నుంచి ఇంకో గాజు ఇచ్చేస్తే అబ్బా రాయలసీమ నుంచి పూర్తి మద్దతు ఉంది, ఉత్తరాంధ్ర నుంచి పూర్తి మద్దతు ఉంది అని చెప్పి ఇంకా బ్రహ్మాండంగా ప్రచారం చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. ఈ గాజులు ఇచ్చే కాన్సెప్ట్ ఏందో తెలియదు మనకు. అంటే అది ఒక ఎమోషన్ జనాల్లోకి పంపించాలి అని. అలా ఎవరో ఒక చేతిలో గాజులు ఇచ్చేస్తానే అందరూ ఇంకా పైట సిరుగు పట్టుకొని కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ అమ్మా మా అమరావతి మా అమరావతి అనేస్తారా ఏమో మరి తెలియదు, అంటారేమో, అంటారో వీళ్ళు అనిపించగలరు, ఎవరికి తెలుసు.
54,000 ఎకరాల భూమి కాదని మళ్ళీ 44,000 ఎకరాల భూమి తీసుకుంటారా? దీనికి రాష్ట్ర ప్రజలందరి ఆమోదం ఉందా? చేతుల్లో గాజులు ఇస్తున్నారా దానికోసం, ఆమోద ముద్ర వేయడం కోసం? పర్యావరణము, ఆహార భద్రత ఇప్పుడేమీ ప్రమాదంలో పడదా? 1,00,000 ఎకరాలు పోతే, 3 పంటలు అంటే 1,00,000 ఎకరాలు పోతే నాశనం అయిపోతే ఇప్పుడు ఎవడికి పర్యావరణం గుర్తుకు రాదా? ఇప్పుడు ఎవడికి ఆహార భద్రత గుర్తుకు రాదా? ఏందన్నా ఇదంతా?